Hello hello hello, welcome welcome welcome. ఇవాళ పవర్ఫుల్ సబ్జెక్ట్ గురించి తెలుసుకుందాం. The strangest secret. ఇది ఎవరు రికార్డ్ చేశారు, ఎందుకు రికార్డ్ చేశారు, దీంట్లో అంత పవర్ఫుల్ మెసేజ్ ఏముంది, ఇంతమంది కోట్లాది మంది జీవితాలను ఇది ఎలా మార్చింది, దాని గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకో నలుగురితో షేర్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. స్ట్రేంజెస్ట్ సీక్రెట్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, ఎర్ల్ నైటింగేల్ ఆయన ఈ స్ట్రేంజెస్ట్ సీక్రెట్స్ ని ఆ టైంలో రికార్డ్ చేశారు. ఇప్పుడు 1956 యుఎస్ లో చేశారు ఆయన. ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే to inspire his team. Earl realize అయ్యారు, అందరికి ఒకే రకమైన కోచింగ్ ఇచ్చినా ట్రైనింగ్ ఇచ్చినా కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది సక్సెస్ అవ్వట్లేదు, ఎందుకు అని ఆయన ఆలోచనలో మొదలైన ఇది మొదలైంది. ఆయన ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో చేసేవాడు. అందరికీ సేమ్ ట్రైనింగ్ ఇచ్చినా కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది అవ్వట్లేదు. దానికి గల మెయిన్ రీజన్ ఏంటని తెలుసుకునే ప్రయత్నంలో ఆయన Think and Grow Rich by Napoleon Hill అనే పుస్తకం చదివారు. ఆ పుస్తకం బేస్ చేసుకొని ఇంకెంతో మంది లైఫ్ ని చదివి ఆయన ఈ ఆడియో రికార్డ్ చేశారు ఆ టైంలో 1956లో. ఓకే, ఇది ఎంత అంటే పవర్ఫుల్ ఆడియో అంటే ఇంటర్నెట్ లేని రోజుల్లోనే వైరల్ అయిపోయింది. ఎట్లా అంటే ఓవర్ 1 మిలియన్ కాపీస్ సేల్ అయినాయి అంట. ఈ చూసి ఇన్స్పైర్ అయిన మెయిన్ క్యాండిడేట్స్ మనం ఇప్పుడు అంటే మోటివేషన్ స్పీకర్ గా వరల్డ్స్ నంబర్ 1 గా ఉన్న మెయిన్ క్యాండిడేట్స్ ముగ్గురు ఉన్నారు. బాబ్ ప్రాక్టర్ ఒకరు, టోనీ రాబిన్స్ ఒకరు, బ్రెయిన్ ట్రేసీ ఒకరు. వీళ్ళు ఇప్పుడు ఇండియా వరల్డ్ రూల్తున్న నంబర్ 1 మోటివేషనల్ స్పీకర్స్. వీళ్ళు కూడా ఇక్కడి నుంచే ఇన్స్పైర్ అయ్యారు. నెక్స్ట్ చూద్దాం ఏంటిది అసలు దీంట్లో కోర్ సీక్రెట్ ఏముంది ఏంటి ఇప్పుడు చూద్దాం. Okay, what you become what you think అంటున్నారు. నువ్వేం ఆలోచిస్తే అదే నువ్వు అవుతావు అని ఆయన చాలా క్లియర్ గా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నా ఆయన చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే, your mind is like a fertile land. నీ బ్రెయిన్ ఒక సారవంతమైన భూమి లాంటిది. భూమిలో నువ్వేం విత్తనం పాతావో భూమికి అనవసరం, అది మొలకెత్తుద్ది. నువ్వు సరిగ్గా దానికి వాటర్ పోసి కేర్ తీసుకుంటే నువ్వు ఏ విత్తనం నాటినా భూమి నుంచి మొలకొస్తుంది. అది మనకు అందరూ తెలిసిందే. సేమ్ అలాగే ఆ భూమి కంటే పవర్ఫుల్ మన మైండ్ అని ఆయన అంటున్నారు. ఎందుకు? మన మైండ్ లో మనం ఏమి నాటితే, ఎలాంటి ఆలోచనలు మనం మన మైండ్ లో మనం ప్లాన్ చేస్తే అలాంటి అవుట్పుట్టే మనకు వస్తుంది. మనం మంచి ఆలోచనలతో ఉన్నాం అనుకోండి, మంచి ఆలోచనలు మనం టార్గెట్ పెట్టుకుని ఇది నేను అవ్వాలి అని ఆ విత్తనం మన బ్రెయిన్ లో నాటితే ఆటోమేటిక్ గా మనం అది అవుతాం. కానీ మనం ఏదైనా చెడు ఆలోచనలు పెట్టుకుంటే చెడు అవుతుంది. భూమికి అనవసరం, భూమికి ఎలాగైతే అనవసరమో నువ్వేం పాతావో మన బ్రెయిన్ కూడా అనవసరం, మనం ఎటువంటి ఆలోచనలు బ్రెయిన్ ఫీడ్ చేసామో అని.
Successful people always focus on success. Unsuccessful people ఎప్పుడు ఫెయిల్యూర్ గురించి ఆలోచిస్తారు. సక్సెస్ఫుల్ పీపుల్ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసే ముందు కూడా ఒక 5 ఇయర్స్ తర్వాత, 10 ఇయర్స్ తర్వాత బిజినెస్ ఎక్కడ ఉంటుంది, ఎంతవరకు గ్రో అవుతుంది, దీని రెవెన్యూ ఎంత రావచ్చు, ఇవన్నీ ముందు వాళ్ళు ఊహించేసి దాన్ని వాళ్ళు స్టార్ట్ చేస్తారు. వితౌట్ ప్లాన్ గా బ్లైండ్ గా ఎవరు స్టార్ట్ చేయరు. అన్సక్సెస్ఫుల్ ఎప్పుడు ఎలా అంటే, ఇది నేను స్టార్ట్ చేస్తే ఫెయిల్ అవుతే ఎట్లా, నలుగురు నా గురించి ఏమనుకుంటారు, నేను నిజంగా బిజినెస్ సాధించగలనా, నేను అంత లక్కీ పర్సనా, ఇలాంటివి ఉంటాయి. అంటే మనం డామినేట్ గా ఎక్కువ ఏం ఆలోచిస్తాం అదే మనం అవుతాం. డామినేట్ ఆలోచనలే మన ఆలోచనలే మన జీవితాన్ని రూపాంతరం చేస్తాయి. నెక్స్ట్ చూద్దాం ఎలా మాస్టర్ చేయొచ్చు స్ట్రేంజెస్ట్ సీక్రెట్. అని చెప్పిన సీక్రెట్ ఏంటి? Step 1, set clear goals and take action. Goal set చేసుకో, యాక్షన్ తీసుకోవాలి. అంతేగాని ఏదో అనేసుకున్నాం, నేను కోటీశ్వరుని అయిపోవాలి, నేను పలానా అయిపోవాలి, నేను క్రికెట్ అని అయిపోవాలి అనుకుని కూర్చుంటే అవ్వదు. నువ్వు గోల్ సెట్ చేసుకోవాలి, దాని తగ్గ యాక్షన్ తీసుకోవాలి. Define what you want. నీ కెరియర్ లో కానీ, నీ ఇన్కమ్ లో కానీ, రిలేషన్ లో కానీ, హెల్త్ లో కానీ నువ్వేం అవ్వాలనుకున్నావు నీ మైండ్ క్లియర్ గా చెప్పు. అవి కూడా మెజరబుల్ గా ఒక టైం బౌండ్ లో, ఒక 6 నెలల్లో నేను ఇది అవ్వాలనుకున్నా, ఒక సంవత్సరంలో నేను ఇది అవ్వాలనుకున్నా. ఎగ్జాంపుల్ బాడీ బిల్డింగ్ తీసుకున్నా, ఒక 1 ఇయర్ లో నేను 6 ప్యాక్ సాధించాలనుకున్నా, లేకపోతే 1 ఇయర్ లో ఎంత వెయిట్ తగ్గాలనుకున్నా, ఇలా గోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకుని మనం ఆ గోల్ తగ్గట్టు కష్టపడితే మన గోల్స్ అన్ని ఈజీగా రీచ్ అవుతాం. టైం బౌండ్ లేకుండా గోల్స్ పెట్టుకుంటే ఏ గోల్ రీచ్ అవ్వాలి, అది ఒక డ్రీమ్ లాగానే ఉండిపోతుంది. Okay, step 2, visualize achieving your goal. నీ గోల్ నువ్వు అచీవ్ చేసినట్టు నువ్వు క్లియర్ గా విజువలైజ్ చేసుకోవాలి. ఎట్లా? అదొక ఎమోషన్ యాడ్ చేసి మంచిగా దానికి ఒక జాయ్ ఎమోషన్ యాడ్ చేసి ఒక మంచి స్టోరీలా దాన్ని నువ్వు విజువలైజ్ చేసుకోవాలి. Practice for 5 minutes every morning and night. పొద్దున సాయంత్రం కంపల్సరీ, పొద్దున నైట్ కంపల్సరీ ఒక 5 మినిట్స్ అన్నా నువ్వు దాన్ని ప్రాక్టీస్ చేయాలి. నువ్వు ఆలోచించి ఆల్రెడీ నువ్వు అది నువ్వు అచీవ్ చేసినట్టు ఫీల్ అయ్యి దాని గురించి ఆలోచిస్తుంటే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది నీకు వస్తుంది. స్టెప్ 3 చూడండి, use positive present tense affirmations. ఏది నువ్వు అఫర్మేషన్స్ ఎలా రాసుకున్నా ఎలా వాడినా దాన్ని ప్రజెంట్ టెన్స్ లో నాకు అది కావాలి అని కాదు, నాకు ఆల్రెడీ అది ఉంది అని నువ్వు ఆలోచించాలి, నువ్వు అఫర్మేషన్స్ చేసుకోవాలి, అఫర్మేషన్ చెప్తూ ఉండాలి. రిపీట్ the affirmations, ఒక మంత్రం లాగా దాన్ని రిపీటెడ్ గా రిపీటెడ్ గా చెప్తూ ఉంటే నీ సబ్ కాన్షియస్ మైండ్ కి అది చేరి అప్పుడు అయ్యి మెల్లమెల్లగా నీ కలలు నిజమవుతూ ఉంటాయి. ఆయన చెప్పిన 2-3 టెక్నిక్స్ ఉన్నాయి. 3-6-9 కానీ 555 టెక్నిక్ కానీ. 3-6-9 అంటే మీకు ఒక కోరిక ఉందనుకోండి, పొద్దున ఒక 3 సార్లు, మధ్యాహ్నం ఒక 6 సార్లు, రాత్రికి ఒక 9 సార్లు అలా అది రాసుకోవాలి. అఫర్మేషన్ అంటే నేను నెలకు 5 లక్షలు సంపాదిస్తున్నాను అని పొద్దున ఒక 3 సార్లు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పొద్దున 3 సార్లు, మధ్యాహ్నం ఒక 6 సార్లు, సాయంత్రం నైట్ ఒక 9 సార్లు అలా రాసుకుంటూ రిపీట్ చేయాలి. 555 టెక్నిక్ ఏంటంటే ఒకటే టెక్నిక్ తీసుకుని రోజుకి 55 సార్లు రాయాలన్నమాట. దాన్ని 555, 5 × 5, 55 రోజులు రోజుకి 9 సార్లు అలా రాసుకుంటూ ఉండాలన్నమాట.
Your words shape your life. నీ ఆలోచనలు, నీ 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 నువ్వు మాట్లాడే మాటలే నిన్ను నువ్వేంటో క్లియర్ గా డిజైన్ చేస్తాయి. స్టెప్ 4 ఆయన ఏమంటున్నా చూడండి, బిలీవ్ the success. నేను ఎందుకు సక్సెస్ అవ్వకూడదు, ఆల్రెడీ నేను సక్సెస్ అయిపోయాను అని గట్టిగా నమ్మితేనే సక్సెస్ నీ ముందుకు వస్తుంది, నువ్వు సక్సెస్ అవ్వగలవు. లిమిటింగ్ బిలీఫ్స్ ఉంటాయి కదా, నేను చేయలేనేమో అని అన్న ఒక బిలీఫ్ ఉందనుకోండి, నేను ఎందుకు చేయలేను అని రీప్లేస్ చేయండి, అని నేను చేయగలను అని రీప్లేస్ చేయండి. అది పాజిటివ్గా ఉండాలి, ఎంపవర్ చేయాలి ఎమోషన్ తో. మీరు అది 1కి 10 సార్లు, 10కి 100 సార్లు అలా అనుకుంటూ ఉంటే అఫర్మేషన్స్ మీకు నిజమవుతాయి. Surround yourself with positive and like minded people. మీకు ఎంత గొప్ప ఆలోచనలు ఉన్నా, మీరు ఎంత సాధించాలనుకున్నా, మీరున్న ఎన్విరాన్మెంట్ మీకు సపోర్ట్ చేయకపోతే మీరు సాధించలేరు. మీరు ఏం స్టార్ట్ చేసినా దాంట్లో నెగిటివ్ చూసే పీపుల్ చుట్టూ మీరు ఉన్నారనుకోండి, మీరు అది ముందుకు వెళ్ళలేరు. అందుకనే మీ ఆలోచనలు తగ్గ పీపుల్స్తో, జనాలతో, ఎన్విరాన్మెంట్ తో ఉండే ప్రయత్నం చేయండి. Okay, fate is bridge between thought and reality. నీ ఆలోచనలకి నీ రియాలిటీకి నీ నమ్మకమే వారధి. Step 5, take 30 days challenge. ఒక 30 రోజులు ఛాలెంజ్ తీసుకోండి. ఒక మంచి గోల్ పెట్టుకోండి, రాస్తూ ఉండండి. ఇందాక చెప్పిన 369 కానీ 555 అఫర్మేషన్స్ రాస్తూ ఉండండి. దాన్ని రోజు పొద్దున, నైట్, పొద్దున్న లెగ్గానే, రాత్రి పడుకునే ముందు కంపల్సరీ విజువలైజ్ చేసుకోండి. మంచి ఎమోషన్ యాడ్ చేయండి దానికి. Repeat affirmations daily with emotion. నీ అఫర్మేషన్స్ నేను సాధించగానే నెలకు నాకు 5 లక్షలు వస్తున్నాయి, నెలకు 5 లక్షలు వస్తున్నాయి అన్న మంచి పాజిటివ్ థింక్ తో, మంచి వైబ్రేషన్ తో దాన్ని ఎమోషన్ యాడ్ చేసి రోజు రిపీట్ చేస్తూ ఉండండి. ఒక చిన్న స్టెప్ తీసుకోండి మీ విజయం వైపు, మీ గోల్ వైపు. పెద్ద పెద్ద స్టెప్స్ తీసుకుని ఒకే రోజులో 2 రోజులు అయిపోవాలి, మిరాకిల్ జరిగిపోవాలి జరగదు. చిన్న చిన్న స్టెప్స్ తీసుకుంటూ మీ గోల్ వైపు మీరు ముందుకు కదలాలి. 30 రోజులు దీన్ని తూచా తప్పకుండా పాటించండి. మీరు కంపల్సరీ ట్రాన్స్ఫార్మ్ అవుతారు. విజయం మీకు మీ ముంగిట ఉంటుంది. You will be a successful person if you try practicing it at least 30 days. Now it's time to take action. Comment చేయండి, I am in. ఈ ఛాలెంజ్ ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే తీసుకుంటే యాక్సెప్ట్ చేస్తున్నారో, ఎవరైతే ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తున్నారో వాళ్ళకి కమెంట్ చేయండి కింద బాక్స్ లో. ఇది నలుగురితో పంచండి. విజయ్ వైబ్స్ ని జాయిన్ అవ్వండి. డైలీ మోటివేషన్, డిఆర్ఎస్ సెషన్ జరుగుతాయి, హీలింగ్ సెషన్ జరుగుతాయి. మీరు మంచి కమ్యూనిటీలో చెప్పాను కదా, మీ ఆలోచన ఎంత పెద్దగా ఉన్నా మీ ఎన్విరాన్మెంట్, మీ చుట్టూన్న జనాలు మీకు సపోర్ట్ చేయకపోతే మీరు ముందుకెళ్ళలేరు. అలాంటి సపోర్టు, మోటివేషన్ మీకు ఉండాలంటే విజయ్ వైబ్స్ కమ్యూనిటీ జాయిన్ అవ్వండి. ఓకే, ఇప్పుడు మీకు తెలిసిన strangers is the most powerful. ఇప్పటికీ the trend, the viral అవుతున్న ఆడియో ఇదే, ఎంతో మంది జీవితాల్ని మార్చింది కూడా ఇదే. So take your action and ఒక పర్టికులర్ అఫర్మేషన్ పెట్టుకోండి చాలా జాగ్రత్తగా. దాన్ని 369 పద్ధతిలో కానీ 555 పద్ధతిలో కానీ అఫర్మేషన్స్ రాసుకోండి, దాన్ని విజువలైజ్ చేయండి, దానికి ఎమోషన్ యాడ్ చేయండి. సక్సెస్ మీ సొంతం అవుతుంది.
వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురితో షేర్ చేయండి. విజయ్ వాయిస్ కమ్యూనిటీ జాయిన్ అవ్వండి. లింక్ బిలో ఉంటుంది, కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. You will find it is very useful and me success ఎందుకు రాదో మీకు చూడండి. Thank you for watching video till last, till end. నవ్వుతూ ఉండండి, నవ్వుతూ బతకండి, నలుగురు నవ్విస్తూ బతకండి, నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. Thank you, see you, bye.